హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆకుకూర పప్పు దీన్ని ఎలా రెడీ చేసుకోవాలో చూపిస్తాను. ఒక కప్పు మైసూర్ కందిపప్పు, అది ఎర్ర కందిపప్పు అంటే అది. ఈ ఆకు పేరు మీకు ఎవరికైనా తెలిస్తే ఒక్కసారి నాకు కామెంట్ చేయండి, ఇది ఏంటో నాకు కూడా తెలియదు. ఇలా 4 పచ్చిమిరపకాయలు, ఒక్క టమాటో, మీ పులుపుకు తగినంత చింతపండు ఇలా కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు కందిపప్పు కూడా రెడీ కడిగి పెట్టుకున్నా. కూరకు కూడా ఇందులో చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న కూరకు. ఇందులో కొంచెం ఎర్రగడ్డ, కొంచెం తెల్లగడ్డ, ఇందులో కొంచెం నూనె వేసుకుందాం. ఈ కూర కొంచెం మగ్గిన తర్వాత అప్పుడు ఏం వేసుకోవాలో చూపిస్తా. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకుందాం. చూసారా, పప్పు కూరకి ఇలా మెత్తబడింది. ఇప్పుడు ఇందులో ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా చింతపండు, పచ్చిమిర్చి, టమోటా ఇందులో వేసుకుందాము. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకోండి, కొంచెం కొత్తిమీర, ఇది ధనియాల పొడి, పసుపు పొడి, మెంతి పొడి. నాకైతే కారం సరిపోవడం లేదు, పచ్చిమిర్చి కొంచెం స్పైసీగా అయితే లేవు. నేను కొంచెం కారం పొడి వేసుకుంటున్నా. మీకు సరిపోయేటిగా అంటే మీరు వేసుకోవద్దండి, లేకంటే మీరు కూడా కొంచెం కారం పొడి వేసుకోండి. ఇప్పుడు తగినంత సాల్ట్. ఇలా కొత్తిమీర, కరివేపాకు, మెంతి పొడి వేసుకోవడం వల్ల పప్పుకి చాలా టేస్ట్ వస్తుంది, కూరాకు పప్పుకి. మీకు ఎవరికైనా తెలియకపోతే ఒకసారి ట్రై చేయండి, తెలిసింటే నాకు ఒకసారి కామెంట్ చేయండి. ఈ కూరాకు పేరు కూడా ఏదో ఒకసారి మీకు తెలిసింటే ఒకసారి నాకు కామెంట్ చేయండి, నాకైతే తెలీదు. మీరు మళ్ళీ అనుకుంటారేమో తెలియంది ఎట్లా తెచ్చుకుంటున్నావు, ఎలా వండుతున్నావు అని. ఇంతకుముందు నేను తిన్నాను, కానీ దాని పేరు అయితే మాత్రం నాకు తెలియదు. నాకు చాలా ఇష్టం ఈ కూరాకంటే. మనకైతే సిటీలో కన్నా పల్లెటూరులో చాలా దొరుకుతుంది మనకు, పొలాల దగ్గర చాలా ఫ్రెష్గా బాగా దొరుకుతుంది. ఇక్కడ సిటీలో అయితే మనం మార్కెట్లో కొనుక్కొచ్చుకోవాలా. ఇలా కందిపప్పుకు చాలామందికి తెలీదు, దీన్ని పప్పుగుత్తితో నలపనవసరం లేదు, మెదపనవసరం లేదు. ఇలాగే మనము నీళ్ళు ఎన్ని కావాలో తీసేసుకున్నామంటే కూరకు తగినంత మనం ఇలాగనే ఉడికిపోతుంది, చాలా బాగుంటుంది. పప్పు గట్టితో నలపనవసరం లేదు. ఒక కప్పు కందిపప్పుకి 2 కప్పులు నీళ్ళు తీసుకోండి. ఈ కూరకు నేను 2 కట్టలు వేస్తున్నాను. మీకు కావాలంటే ఇంకా ఏమన్నా మీకు ఎక్కువగా కావాలంటే ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవచ్చు. కొంతమంది పలుసుగా తింటారు, కొంతమంది ఇంకా కొంచెం తిక్కుగా తింటారు కూర. అలాంటి వాళ్ళు ఇంకొంచెం నీళ్ళు యాడ్ చేసుకోండి. ఇది కొంచెం జీలకర్ర పొడి వేసుకోండి. మీకు అక్కడ జీలకర్ర పొడి ఉంటే వేసుకోండి, లేదంటే జీలకర్ర అయినా వేసుకోండి, చాలా బాగుంటుంది. చూసారా పప్పు, మనకు పప్పు గట్టితో నలుపుకోవాల్సిన అవసరం లేకుండా ఇలా చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. చాలామందికి తెలియదు మైసూరు కందిపప్పు కూరాకుతో ఎలా రెడీ చేసుకోవాలో. దీన్ని ఎలా పోపు పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే గిన్నెలో పోపు పెట్టుకుందాము. గిన్నె వేడైన తర్వాత ఇలా ఆయిల్ వేసుకున్నాము. ఇప్పుడు ఇందులో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, తెల్లగడ్డ, ఇలా పోపు వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోండి, లేదంటే చేయి మీద పడుతుంది. నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదా, ఒకసారి ట్రై చేయండి.